Rayadurgam పట్టణంలోని కనేకల్ రోడ్లో ఎంసీఏ లేఅవుట్లో తాగునీరు కోసం రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపిన కాలనీవాసులు త్రాగునీరు సరఫరా చేయడంలో పురపాలక సంఘం అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని మండిపడ్డారు. స్థానిక ఎమ్మెల్యే స్పందించి వెంటనే తమ సమస్యను పరిశీలించి తక్షణమే త్రాగునీటి సరఫరాకు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
నీళ్లు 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 రావాలి అధికారులు వెంటనే రావాలి అధికారులు.
రోడ్డు ఎంసీఏ లేఅవుట్ మాకు ఇక్కడ తాగడానికి మంచినీరు సరఫరా లేదు, వీధి లైట్లు లేవు, రాత్రిపూట కల్డీలు అన్ని వస్తున్నాయి. మేము ఎన్నోసార్లు ప్రభుత్వంకి ఫిర్యాదు చేసినా కూడా మా బాధలు ఏం పట్టించుకోవడం లేదు సార్. మేము లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు రాయల్ కాలేజ్కి వచ్చినప్పుడు కూడా అర్జీ ఇచ్చాం సార్. ఇచ్చినా కూడా మాది మా బాధలు ఏమి ఎవరు పట్టించుకోవడం లేదు. దయచేసి మాకు తాగునీటి సరఫరాను, వీధి లైట్లు సరఫరా కల్పించండి సార్.
మీ పేరేం పేరమ్మా?
లక్ష్మీదేవి.
తాగునీటి సరఫరా లేదు మాకి, వీధి లైట్లు లేదు, పాములన్నీ బయటకు వస్తాయి. మేము ఎనిమిది తొమ్మిది గంటల పైన బ బయటికి రావాలన్నా కూడా భయం అవుతుంది. మీరే మీ ఇంట్లో లైట్లు వేసుకొని బాగుంటారు. మా కష్టం వచ్చి చూస్తే మీకు తెలుస్తుంది. ఎన్నిసార్లు వచ్చినా మున్సిపల్ ఆఫీసు, తాలూకా ఆఫీస్కి వచ్చినా కూడా మమ్మల్ని పట్టించుకునే మానవుడు లేడు. వస్తే అడిగితే వస్తాము, రేపు వేస్తాము, ఈ రోజు వేస్తామంటారు. ఎప్పుడైనా ఎమ్మెల్యేలు వచ్చి నిలబెట్టి మేము ఇక్కడ రోడ్లో అడిగినా కూడా అదే మాట చెప్తారు, చేపిస్తాం ఈ నెల ముందు నెల అంటారు. కాబట్టి
మేము కూడా మున్సిపల్ ఆఫీస్ కాడికి చాలా పోయినాం సార్ మేము. ఆ, ఇచ్చినాం సార్, ఇచ్చినాం సార్, ఇచ్చినాం సార్, ఇచ్చినాము అప్లికేషన్లు అంతా ఆడోళ్ళం పోయి ఇచ్చేసి వచ్చినాం సార్. లేదు సార్, పోయినాం మేము. ఆ. మంచినీళ్ళు కావాలి.